Welcome to SARDAR TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
అధికారంలోకి వచ్చిన తర్వాత కొరిశపాడు గ్రామంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది. మినిస్టర్ గారి సహాయక సహకారాలతోటి ఈ ఊర్లో 60 లక్షల రూపాయలు సైడ్ డ్రైన్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ వేయడం జరిగింది. తర్వాత జలజీవన్ మిషన్ 1,25 లక్షల రూపాయలకి గ్రామంలోని లింక్ రోడ్డు రైతులకు ఇబ్బంది లేకుండా 6 డొంకలు వేయడం జరిగింది. తర్వాత మినిస్టర్ గారి సహకారంతో రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి మినిస్టర్ గారి సహకారంతో ఏ పని చేయడానికి మేము ముందుండి భవానీ ప్రసాద్ రెడ్డి వీళ్ళ సహకారంతో ఊర్లో గ్రామంలో అభివృద్ధిని చేయడానికి నిర్ణయించుకున్నాం. రాజకీయాలకు అతీతంగా ప్రజలు కూడా ఏదన్నా సైడ్ లైన్లు కట్టే దగ్గర ఇళ్ళ దగ్గర అతీతంగా వాళ్ళు సహకరిస్తే ఏ పార్టీ పార్టీతో సంబంధం లేకుండా ప్రతి బజార్ వేయడానికి సైడ్ కాలువలు కట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. మినిస్టర్ గారు దానికి మేము సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తున్నాం. దీంతో తర్వాత పెద్దూరు, తూర్పుపాలెం ఈ ముంపు ప్రాంతాన్ని కూడా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన పూర్తిగా దీన్ని కూడా నేను చేసి పెడతానని చెప్పి హామీ ఇచ్చున్నాడు. తర్వాత ఎస్టీలకి వాళ్ళకి సైట్లు లేవు, వాళ్ళకి కూడా ఇమీడియట్లీగా ఏడన్నా ల్యాండ్ చూడండి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు చేసి పెడదామని మినిస్టర్ గారు హామీ ఇచ్చున్నాడు. ఈ విధంగా గ్రామంలో ప్రతి విషయంలో కూడా రాజకీయాలకు అతీతంగా డెవలప్మెంట్కి మేము కృషి చేస్తాం. ఇవాళకి 200 చిల్లర కరెంట్ పోల్స్ వేసి ఉన్నారు. మిగతా కూడా బ్యాలెన్స్ లేకుండా ప్రతి బజార్లో కూడా పాత పోల్స్ తీసేసి కరెంట్ పోల్స్ మొత్తం ఊరు మొత్తం వేస్తున్నారు. లింకు రోడ్లు డొంకల్లో ప్రధానంగా మాగానికి ఎస్సీ చిన్న సన్నకారు రైతులకు ఉన్న మాగాణిలో ఈ ఎస్సీలకు సంబంధించి బాగా ఇబ్బంది పడతా మాగాని కూడా వేయలేని పరిస్థితుల్లో ఒక బస్తా మందు బస్తా తీసుకురావాలంటే ఊర్లో పెట్టుకొని మోసుకొని వచ్చి గెట్ల మీద కింద పెడతా ఇది ఉన్నదాన్ని కనీసం ఒక 50-60 సంవత్సరాల నుంచి మరుగున పడ్డ డొంకని సర్వే చేయించి ఈ డొంక వేయడం జరిగింది. ఇది అందరికి కూడా హిస్టారికల్ అన్నమాట ఈ డొంక వేయటం అనేది. దీంట్లో కనీసం ఖర్చు మేర గెట్టు తప్పితే డొంక కనపడలేదు, అందరూ ఆక్రమించుకున్న దాని అయితే చిన్న డిస్టర్బెన్స్ లేకుండా రైతులు సహకారం అందించారు. చిన్న డిస్టర్బెన్స్ లేకుండా సర్వే చేసి ఈ డొంక వేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం నిలబడ దగ్గర లో కల్వర్టు, ఇది లింక్ రోడ్డు తెగిపోతే లో కల్వర్టు కూడా ఇక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడే పని జరుగుతూ ఉంది.
ఒకప్పుడు అక్కడి నుంచి బస్తాలు మోసుకెళ్ళక అల్లాడిపోయేవాళ్ళం. ఇప్పుడు లేరు చేరోడ్డుకు వస్తుంది డొంక. ఎంతో కష్టపడి మంత్రి గారి పుణ్యం వల్ల ఇప్పుడు ఈ డొంక వేసుకొని మాగాడి పండించుకుంటున్నాం. 100 ఏళ్ళ చరిత్ర ఇది. ఇంకా నేరుగా ఇంటికి వెళ్తున్నాయి ఒడ్లు కమ్మగా పిల్ల తల్లి అందరూ బ్రహ్మాండంగా ఒడ్లు కొనుక్కోకుండా తింటున్నాం. లేకపోతే పచ్చాగు చేసుకుని ఎండా చేసుకున్నప్పుడు మొత్తం ఒడ్లు కొట్టమే సరిపోతుంది. అది పరిస్థితి.